హాయ్ అండి, ఈరోజు అయితే వర్షం వస్తుందండి మాకి. ఒకసారి మీకు వర్షం వచ్చేది కూడా చూపిస్తానండి, ఒకసారి చూడండి. బాగా పెద్దగా వస్తుంది అండి వర్షము, పెద్ద పెద్ద చినుకులు వస్తున్నాయి.
స్నాక్స్ చేయమని.
బాగా చిన్న గాలి కూడా బాగా వస్తుందండి, గాలితో కూడిన వాన వస్తుంది. అందుకే నేను వర్షం అంటే మాకు చాలా ఇష్టము, ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నామండి. చూడండి ఒకసారి వర్షాన్ని. మేమైతే మిద్దె పైన తీసినాము. అయితే కారం బొరుగులు మా పిల్లలు అడిగినారు, అందుకనే బయట అయితే వర్షం వస్తుంది, అందుకని అమ్మ కారకారంగా ఏమైనా చెయ్యి అన్నారు. అందుకని ఎల్లిపాయ కారంతో నేను కారం బొరుగులు చేసి చూపిస్తున్నానండి. మా పిల్లలందరూ బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే కారం బొరుగులు కలుపుకున్నామండి. చాలామంది చాలా ఇష్టపడతారు కారం బొరుగులు అయితే. దాంట్లోకి ఉల్లిగడ్డలు, అలాగే టమోటా పండ్లు, నిమ్మకాయ అన్నీ చిన్న చిన్నగా తరగాలండి. చాలా చిన్నగా తరగాలి ఉల్లిగడ్డ మటుకు. మనము చిన్న చిన్న ముక్కలు చేసుకొని దా ఉల్లి దాంట్లో కలపాలండి బొరుగులలోకి. టమాటా పండ్లు కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని కలపాలి. బాగా ఎర్ర టమాటా పండ్లు తీసుకోవాలండి. మనకి ఎర్ర టమాటా పండ్లు అయితే బాగుంటుంది, కచ్చిగా ఉంటే బాగుండదు.
మధ్యలో మధ్యలో నమిలితే బాగుంది.
మనకి బొరుగుల మధ్యలో బాగా ఇట్లా నమిలితే పంట కింద చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి. ఉల్లిగడ్డలు కానీ టమాటా పండ్లు కానీ బాగా ఎక్కువనే వేసుకోండి కొంచెము. మనకి బొరుగులు ఎన్ని ఉంటే పడి తీసుకున్నాం అనుకోండి, మనకి రెండు ఉల్లిగడ్డలు ఒక టమాటా పండు సరిపోతుంది, ఒక నిమ్మకాయ. మనం ఎక్కువ కలుపుకోవాలంటే మనం ఎక్కువ వేసుకోండి ఉల్లిగడ్డలను కూడా, అట్లనే టమాటా పండు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మా చిన్నగాడు బొరుగులన్నీ చల్లడానికి చూస్తున్నాడు, కానీ వాళ్ళ మామ గట్టిగా పట్టుకొని కూర్చున్నాడు. నిమ్మరసం కూడా వేసినామండి. మనకి నిమ్మకాయ రసం వేస్తే కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని మనం విత్తనాలు తీసేసుకోవాలి. మనకి ఇట్లా వర్షం వచ్చిందంటే నేను ఇంట్లోనే బజ్జీలు ఎక్కువగా ఇట్లా కారం బొరుగులు ఇలాంటివి అప్పడాలు ఇలా వేయించుతూ ఉంటాను పిల్లలకి ఎక్కువగా. చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే, అందుకని ఇలాంటి వంటలు చేస్తూ ఉంటాను నేను. ఫస్ట్ మనం బొరుగులు ఒక గిన్నెలోనే వేసుకోవాలండి. కొంచెం పెద్ద గిన్నెలు వేసుకుంటే మనకు కలపడానికి బాగుంటుంది. మరి చిన్న గిన్నెలు వేసుకోకుండా పెద్ద దాంట్లో వేసుకోండి ఎవరైనా సరే బొరుగులు కలపాలనుకుంటే. నేనైతే ఒక గిన్నెకి వేసినానండి సగము. మనకు అన్నీ కలిపేలోపు మనకి ఫుల్ అయిపోతుంది గిన్నె.
బొరుగులు అయితే బాగా ఒట్టిగా ఉన్నాయండి. కాలం కొంచెం మెత్తగా అవుతాయి కదా, మనం కవర్లు వేసి పెట్టుకుంటే బాగుంటాయి మనకు బొరుగులు. అలాగే మనం చిన్నగా మిక్చర్ ఉంటుంది కదండి, అది కలపాలి ఫస్ట్. ఆ తర్వాత పల్లీలు అండి, వేయించిన పల్లీలు, ఇవి వేయించిన పల్లీలు కూడా కలపాలి. అలాగే మిక్చర్ కూడా కలపాలి. ఆ తర్వాత బఠానీ, పచ్చ బఠానీ కూడా కలపాలండి. ఆ తర్వాత మళ్ళీ దానిపైన ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు అయితే బాగా సన్నగా తరుక్కోవాలండి. ఆ తర్వాత టమాటా పండ్లు ఇవన్నీ కలపాలి. ఆ తర్వాత కొంచెం నేను వేడి నూనెలో ఎల్లిపాయ కారం అలాగే కొంచెం పసుపు కూడా వేసి నేను కాగబెట్టుకొని వచ్చినానండి. ఎక్కువగా కాగబెట్టలేదు, కరివేపాకు అవన్నీ వేయలేదు నేను, కొత్తిమీర అవి. ఒక వేడి అయినాక నూనె ఒక లైట్గా కాగబెట్టినాను, ఎక్కువ కూడా కాగబెట్టలేదు. పచ్చి నూనె కూడా కలుపుతారు కొందరు, కానీ నేను పచ్చిగా ఉంటే తినరని నేను కొంచెం వేడి చేసినాను ఆయిల్ని. అదే ఇప్పుడు వేస్తున్నా ఎల్లిపాయ పొడి వేసినది, దాంట్లోన పసుపు కూడా వేసినాను అలాగే నేను. అలాగే ఒట్టి కారం అండి ఇది, ఎల్లిపాయలు వేసి పచ్చి పచ్చాలు దంచాలి, మెత్తగా దంచలేదు. మనకి ఎల్లిపాయలు అక్కడక్కడ కాని రావాలని అట్లా దంచినా నేను. ఎల్లిపాయలన్నీ ఎల్లిపాయ ఒలసలేదు, కానీ చిన్నపిల్లలు తింటారు కదా, అందుకని పీసులు ఎక్కడన్నా ఉంటే తీసేయండి. మనం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం చేయితో కలిపితేనే బాగుంటుంది, మనకి గంటతన్నా చేయి బాగా ఉంటుంది కలిపితే మనకి. కానీ ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి, అబ్బా ఎంత టేస్ట్గా ఉన్నాయో అసలుకి. మా పిల్లలందరూ గబ గబ తినేసినారు, బొరుగులు తినేవాళ్ళే కాదు అసలు. ఇట్లా చేస్తే బాగా తింటారు. మీ ఇంట్లో కూడా ఒక్కసారి చూడండి చేసి, ఇవి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగా వచ్చినాయి. మనం ఎల్లిపాయ కారం నూరుతప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ ఉప్పు. అందుకే మన నేను ఉప్పు అయితే వేయలేదు దీంట్లోన, నేను కారంలోనే ఉప్పు వేసినాను. మనం బాగా కలిసేలా కలుపుకోవాలి. అడుగున మనకు తెల్లగా ఉన్నాయి బొరుగులు కొంచెం బాగా కలిసినాయండి. నేను ఇప్పుడు తిని చూపిస్తాను ఇవి ఎట్లున్నాయో.
బాబా చాలా అంటే చాలా టేస్ట్ అనిపించింది నాకైతే నోరు. నిజంగా కారం బొరుగులు అంత కారం వేయకుండా లేదు, చాలా బాగున్నాయి నిజంగానే. ఒకసారి అట్లా మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు నిజంగానే. మా ఇంట్లో అయితే ఇంకా అందరికి వేసి ఇచ్చిన నేను. ఇంకా ప్లేట్లు తెచ్చుకోపోండి అంటే ఇంకా ప్లేట్లు ఎవరు తెచ్చుకోలేదు, అందుకని పక్కన పేపర్ ఉంటే అందరికి పేపర్లు వేసి ఇచ్చినాను కారం బొరుగులని. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారండి బొరుగులని. ఇంకా బొరుగులు అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది నిజంగా.
వారవా.
నీళ్ళు పోతున్నాయమ్మా అంజలి?
అబ్బా నా దాంట్లో.
మా చిన్నగాని కొంచెం కారం వేసినాం కదా, అందుకని భయపెట్టినా. ఒట్టి బొరుగులు వేసినాను, తినకున్నాడు వాడు. ఇవి పెడితే తిన్నాడు, కారం ఉన్నా కానీ అట్లనే తింటున్నాడు. నిజంగా చిన్నపిల్లలు కూడా నోరు టేస్ట్గా ఉంటేనే తింటారు కదా. నేనైతే పేపర్లు వేసి ఇచ్చినానండి అందరికీ. అక్కడే పక్కన పేపర్ ఉంది, ఇంకా ప్లేట్లు తెచ్చుకుంటే ఎవరు తేలేదు, అందుకనే పేపర్లు వేసి ఇచ్చినాను. నాకు కూడా ప్లేట్లు కడిగేది కొంచెం తగ్గుతుందిలే అని నేను ఇంకా ప్లే పేపర్లలో వేసి ఇచ్చిన అందరికీ, తిని పడేయండి అని. ఇంకా మా పిల్లలు మా పెద్ద పాప అయితే పైకి వేసుకుపోయింది మిద్దె పైకి. అందరు చాలా ఇష్టంగా తింటున్నారు బొరుగులు. మా అమ్మ బొరుగులు తినమని చెప్పినాను, కొద్దిగా ఉన్నాక తింటలేమ్మా, ఇప్పుడే టీ తాగినా అనింది. బాయ్ అండి.